గుంటూరు మిర్చి మార్కెట్కి సంబంధించి మిర్చి ధరలు ఏం ధరలు వెళ్ళాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ 17 ఫిబ్రవరి 2026. ఇవాళ కొత్త మిర్చి దాదాపుగా 65,000 బస్తాలు వచ్చినట్టుగా అప్రాక్సిమేట్లీగా చెప్తున్నారు. అందులో తేజ కొత్త మిర్చి 16,000 నుంచి 18,000 దాకా ధర పలికింది. అయితే మోస్ట్లీ ఎక్కువ తేజ 16,500 నుంచి 17,500 వరకు ఎక్కువ భాగం ఆ ధర పలికినట్టు చెప్తున్నారు. ఇంకా డీలక్స్లు అయితే కనుక తేజాలో 18,200, 18,300, 18,500 టాపు. ఇక 2043 34,000 నుంచి 38,000. 355 బ్యాడిగి రకము 21,000 నుంచి 24,000 దాకా ధర పలికింది. అందులో డీలక్స్లు అయితే కనుక 24,500. ఇక 355 సింజెంటా బ్యాడిగి 5531 వచ్చేసి 20,000 నుంచి 23,500. డీడీలు 22,000 నుంచి 26,000 దాకా ధర పలికిందండి. 341 దేశవాళీ 22,000 నుంచి 24,000. అందులో హెవీ డీలక్స్లు ఉంటే కనుక 24,500 నుంచి 25,000 దాకా ధర పలికింది. బీసీఎం 2,000 నుంచి 2,300. హెవీ డీలక్స్లు 23,500 నుంచి 24,000. నెంబర్ 5లు వచ్చేసి 19,000 నుంచి 22,000 వరకు వ్యాపారమైంది. ఇక అందులో డీలక్స్లు అయితే కనుక 22,500. 273 కుబేరా 20,000 రూపాయల నుంచి 23,000 దాకా వ్యాపారమైంది. డీలక్స్లు అయితే కనుక అందులో 23,500 నుంచి 24,000. 334 సూపర్ 10 రకము 19,000 నుంచి 22,500 వ్యాపారమైంది. ఆర్మూరు 16,000 నుంచి 17,200. రోమీ రకానికి వచ్చినప్పటికీ 16,000 నుంచి 17,500. షార్క్ అండ్ షార్ప్ రకాలు 16,000 నుంచి 17,000. క్లాసిక్లు 17,000 నుంచి 18,500. బంగారము 18,000 నుంచి 20,000. బుల్లెట్ రకానికి వచ్చేటప్పటికి 19,000 నుంచి 22,000. అందులో డీలక్స్ బుల్లెట్ అయితే కనుక 22,500. ఎల్లో మిర్చి రాను రాను ధర పతనం అవుతుంది అనుకుంటున్నారు, కానీ క్వాలిటీ మిర్చి రావట్లేదు మార్కెట్లో. అందువల్ల వచ్చిన క్వాలిటీని బట్టి 23,000 నుంచి 27,000 వరకు ధర పలికింది. తేజ పట్కీలు 11,500 నుంచి 13. ఇక మామూలు పట్కీలు 9,000 నుంచి యథాప్రకారంగా 11,500. సీడ్ పట్కీలు అయితే 12,500 నుంచి 15,000 దాకా వ్యాపారం అయిందండి. ఇది ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్కి సంబంధించి కొత్త మిర్చి ధరలు. మళ్ళీ రేపు మార్కెట్ ఓపెన్ కాగానే నేను యథాప్రకారం మళ్ళీ మిర్చి ధరల కోసం ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.